మీకు అన్నీ తెలిసి ఉండాలి. ఇదేదో ఆశ్రమం పెట్టే వాళ్ళందరికీ చెప్తున్నట్టుగా ఉంది. నన్ను కూడా అడుగుతూ ఉంటారు, ఆశ్రమం పెడితే అక్కడికి వచ్చి ఉంటాము అని చెప్పి. ఇట్లా చాలామంది ఆశ్రమాలు పెట్టి నడిపే వాళ్ళకి ఈ ఆత్మజ్ఞానం ఉండే నడుపుతున్నారని గ్యారంటీ లేదు. ఎంతోమంది ఆశ్రమాలు నడుపుతూ కేవలం అక్కడ అన్నదానాలు వాటికే పరిమితం అవుతారు. వాళ్ళకి ఆత్మజ్ఞానం ఉండదు, 10 మందికి చెప్పలేరు. కానీ అలా ఉండి ఆశ్రమం పెట్టే వాళ్ళ దగ్గర వెళ్ళినప్పుడు ఆశ్రమంలో అంత గొప్ప ఆత్మజ్ఞానం పొందే అవకాశాలు ఆశ్రమాల్లో ఉంటాయి. ఆశ్రమం నడిపించాలన్నా మీకు అన్నీ తెలిసి ఉండాలి. మరి మీరు ఏదో అవివేకంగా పుస్తకం తీసుకొని వల్లిస్తూ ఉంటే మీరు ముక్తి మార్గాన్ని ఏమి సాధిస్తారు? ప్రచండమైన విజ్ఞాన గనిగా నీవు బయలుదేరాలన్నమాట. ఎంత గొప్ప పదము, ప్రచండమైన విజ్ఞాన గని.